సిద్ధితే దేహి సిద్ధితే
హితే దేహి హితే విశో విశస్తే హి హితే విశః.
దేవిషో విషస్తే దేవిషో యథా యథా విషస్తే దేవిషో యథా
మైకు విశో యథా యథా విశో విశో యథా ప్రప్రయథా విశో విశో యథా ప్ర
యథా ప్రప్రయథా యథా ప్రదేవ దేవ ప్రయథా యథా ప్రదేవ
కృష్ణవేణి ప్రదేవ దేవ ప్రప్రదేవ వరుణ వరుణ దేవ ప్రప్రదేవ వరుణ
దేవ వరుణ వరుణ దేవ దేవ వరుణ వ్రతం వ్రతం వరుణ దేవ దేవ వరుణ వ్రతం
వరుణ వ్రతం వ్రతం వరుణ వరుణ వ్రతం వినేమ సిద్ధ్య విద్య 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 వినేమ వినేమ సిద్ధ్య విద్య వే
వ్రతమిది వ్రతం యవిద్యవే విద్యవే యవీ
యత్కిం కిం యత్యత్కిం చ జగిం యత్యత్కిం చ
కింజ కిం కిం జగదమిదం జగిం కిం చేదం
ఛేదమిదం చ ఛేదం వరుణ వరుణ ఛేదం చ ఛేదం వరుణ
ఇదం వరుణ వరుణేదమిదం వరుణదైవ్యే దైవ్యే వరుణేదమిదం వరుణదైవ్యే
వరుణ దైవ్యే దైవ్యే వరుణ వరుణ దైవ్యే జనే జనే దైవ్యే వరుణ వరుణ దైవ్యే జనే
దైవ్యే జనే జనే దైవ్యే దైవ్యే జనే భిద్రోహమభిద్రోహం జనే దైవ్యే దైవ్యే జనే భిద్రోహం
జనేభిద్రోహమభిద్రోహం జనే జనేభిద్రోహం మనుష్య మనుష్య అభిద్రోహం జనే అభిద్రోహం మనుష్య
అభిద్రోహం మనుష్య మనుష్యాభిద్రోహమభిద్రోహం మనుష్యాశ్చ నామసి నామసి మనుష్యాభిద్రోహమభిద్రోహం మనుష్యాశ్చ నామసి
అభిద్రోహమిత్యభిద్రోహం
మనుష్యాశ్చ నామసి నామసి మనుష్యా మనుష్యాశ్చ నామసి
చరామసేతి చరామసే
యత్తవ తవ యత చిత్య చిత్తే యత్తవ
యత్తవ తవ యత్యత్తవ ధర్మ ధర్మ తవ యత్యత్తవ ధర్మ
తవ ధర్మ ధర్మ తవ తవ ధర్మాయయో పిమయో పిమ ధర్మ తవ తవ ధర్మాయయో పిమ
ధర్మాయయో పిమయో పిమ ధర్మ ధర్మాయయో పిమ మామాయయో పిమ ధర్మ ధర్మాయయో పిమ మా
యయో పిమ మామాయయో పిమయో పిమ మానో నో మాయయో పిమయో పిమ మానః
మామానస్తస్మాత్ తస్మాత్ మామానస్తస్మాత్
తస్మాత్ తస్మాన్నో నస్తస్మాదేన స ఏన సస్తస్మాన్నో ఏన స
తస్మాదేన సయేన తస్తస్మాత్ తస్మాదేన సో దేవ దేవైన తస్తస్మాత్ తస్మాదేన సో దేవ
ఏన సో దేవ దేవైన స ఏన సో దేవరీరిషో రీరిషో దేవైన స ఏన సో దేవరీరిషః
దేవరీరిషో రీరిషో దేవ దేవరీరిషః
రీరిష ఇతి రీరిషః.
కితవాసో యత్యత్యతవాస కితవాసో యత్ర రిపోరిపర్యత్యతవాస కితవాసో యత్ర రిపుః
యత్ర రిపో రిపర్యత్యత్ర రిపుర్న రిపో యత్యత్ర రిపుర్న
రిపోరిపర్ణ దేవి దేవి నరిపోరి రిపర్ణ దేవి
దేవి దేవి నర దేవి యత్యత్ దేవి నర దేవి యత్
దేవి యత్యద్దేవి దేవి యత్తామాయద్దేవి దేవి యత్వా
యద్వా యద్యద్వా ఘ యద్యద్వా ఘ
వాఘవాఘా సత్యగో సత్యం భవావాఘా సత్యో
సత్యగో సత్యం ఘ సత్యముదోత సత్యం ఘ సత్యముద
సత్యముదోత సత్యగో సత్యముద యత్యదుత సత్యగో సత్యముదయతో యత్యనయదుతోదయన్నాయన్నయత్యన్న విద్మ విద్మన యత్యన్న విద్మ
ఉదయత్యత్ న విద్మ విద్మ న విద్మ
విద్మేతి విద్మ
సర్వాదాతా సర్వా సర్వాతా విదితా సర్వా సర్వాతావి
తాని విధాతా విశ్వస్య విధాతా విశ్వ
వివిశ్యస్య వివిశ్య శిధిరా శిధిరాస్య వివిశ్య శిధిరా
యధిరాశిధిరాస్యస్య ధిరేవేవ ధిరాస్యస్య ధిరేవ
శిధిరేవేవ శిధిరా శిధిరేవ దేవ దేవ శిధిరేవ దేవ
ఇవ దేవ దేవేవేవ దేవాథాథ దేవేవ దేవాథ
దేవాథాథ దేవ దేవాథా తే తే అథ దేవ దేవాథా తే
అథా దేవే అథాథ తే శ్యామ శ్యామ తే అథాథ తే శ్యామ
తే శ్యామ శ్యామ తే తే శ్యామ వరుణ వరుణ శ్యామ తే తే శ్యామ వరుణ
శ్యామ వరుణ వరుణ శ్యామ శ్యామ వరుణ ప్రియాస ప్రియాసో వరుణ శ్యామ శ్యామ వరుణ ప్రియాస
వరుణ ప్రియాస ప్రియాసో వరుణ వరుణ ప్రియాస
ప్రియాస ఇతి ప్రియాస ఏతే రాజశ్యామ
ప్రజా పశుకామో
పురస్తాత్తయహోతారముపంచముపతథాయ విశ్వేత్తే సుమనేషు
ప్రవాచ్యాయ జగత్తమఘవన్నింద్ర సున్వతే
ఆచేతపత్రం శుభగంగళం వాపినాగహస్తావిధరక్షగంగళం కటాక్షగంగళం కరోమి
లక్ష్మీం కరోమి సంపత్యభివృద్ధిమంగళం.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్రియం పతిముంజ శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః.
యజ్ఞోపవీతం ధృత్వా ఆచమ్య సుహృతస్సర్వేదాన్ మంత్రవతో వరాన్ గ్రహణయాత్ శ్రుతశీల విత్తగుణ సంపన్నాన్ కార్యకుశలాన్ చతురోవరాన్ బ్రాహ్మణాన్ వేషయిష్యే.
ఆనందంగా జీవించాలక్కర్లేదు, పచ్చడి తిన్నా పర్లేదు హ్యాపీగా ఉండాలి, పురుగు వచ్చినా పర్లేదు హ్యాపీగా ఉండాలి, అది అక్కర్లేదు. ఏమిటంటూ అంటున్నారు. ఈ విత్తనమైన ఆలోచన వల్ల వ్యవస్థ పాడైపోతుంది. కాబట్టి మన ఆలోచన మనం సరి చేసుకోవాలి. అందుకోసం బ్రాహ్మణ సలహా తీసుకోవాలి, కన్యకి వివాహం చేసిన వాళ్ళ చేసుకోవాలి అని చెప్పని ఈ మంత్రంలో చెప్తున్నారు. ఇప్పుడు మన పండితులు ఒక స్వస్తి చెప్పారు, వేద స్వస్తి. ఎలా అనిపించింది మీకు? ఎలా అనిపించింది? అసలు వింటుంటే చెవుల్లో అమృతం పోసినట్టుగా లేదు. అర్థం తెలుసుకుందాం వద్దా? తెలిస్తే బాధపడతారేమో, పర్లేదా? బాధ వస్తుందన్నమాట ఈ మంత్రం గొప్పతనం తెలిస్తే. యచ్ఛద్యతే విశో యథా ప్రదేవ వరుణం వ్రతం అని చెప్తున్నారు ఇక్కడ. మానవుడు మనుష్య అభిద్రోహం మనుష్యాచ్చరామసి. మనం అనుకుంటున్నాం చాలా గొప్పగా బతుకుతున్నామని, మనం అనుకుంటున్నాం చాలా ధర్మంగా బతుకుతున్నామని, మనం అనుకుంటున్నాం చాలా నీతిగా బతుకున్నాం బతుకుతున్నామని. ఏమీ కాదు. మనం జీవించేస్తున్నాం. మనం చాలా గొప్పవాడిని, నేను మేధావిని, తెలివైన వాడిని, బలవంతుడిని అనుకుంటున్నావు నువ్వు. మరి భూమికి ఏమి ఇస్తున్నావు? ఇంత పాడు చేసావు, భూమికి ఏమి ఇచ్చావు నువ్వు? నథింగ్, ఏమి ఇవ్వలేదు. ద్రోహం అవునా కాదు? అంటే నీకు ఇంత భూమి సహాయం చేసినందుకు కనీసం నమస్కారంగా కూడా ఇవ్వని సంస్కారి నువ్వు. నువ్వేదో సంస్కారవంతుని చెప్పుకుంటావు. అభిద్రోహం మనుష్యాచర. ఆ పంటల బండి చేసిన తాగి స్నానం చేసి వ్రతంతా వదిలిపెట్టేస్తాం. అమ్మ జలమాత స్నానం చేసే ముందు ఒక్కసారి కలశస్య ముఖే విష్ణు అని గంగే చ నేశేవ గోదావరి సరస్వతి అని ఆ కలశంలో ఆ బకెట్లు నీళ్ళలో కల ఆవాహన చేసావా? గంగను ఆవాహన చేసావా? చేయలేదు. పోసేసుకుంటా వెళ్ళిపోతాం అంతే. గీసంతా వెచ్చబెట్టేస్తున్నావు, పోసేసుకుని వెళ్ళిపోతున్నావు. ఆ గంగాదేవి నామాలు ఉంటాయి. నందిని నిరణి సీత మాలిని చ మహాభగ విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథ గామిని అని పన్నెండు పేర్లుంటాయి. అమ్మా నువ్వు గంగవి, దాహం తీర్చావు. అమ్మా నువ్వు గంగవి, నా మురికి పోగొట్టావు. అమ్మా నువ్వు గంగవి, నా బట్ట పురుగు పోగొట్టావు. అమ్మా నువ్వు గంగవి, నాకు పంటనిచ్చావు. అమ్మా నువ్వు గంగవి, నాకు అన్ని శుభాన్ని ఇచ్చావు అని గంగ నమస్కారం చేసి ఎవడన్నా ఉన్నాడా? ఎవరు లేరు. అభిద్రోహ మనుష్యాచరామసి. కాబట్టి ఈ మానవ జాతి అంతా కూడా అత్యంత ఘోరంగా, పశుపక్షాదులు అంటే వాడికి తెలియదు కాబట్టి అలా ఉంటున్నాయి. కానీ మనిషి పుట్టి నువ్వు ఎలా ఉంటున్నావు? కనీస గౌరవం కూడా లేకుండా ప్రకృతి శక్తుల్ని, మహాశక్తుల్ని అవి అనుకూలించినందుకు అనుకూలిస్తాయి. తేడా వస్తే కొట్టవతలాడేస్తాయి. ఒక ఉప్పెన వచ్చిందనుకోండి, ఇళ్ళు ఇళ్ళు ఊళ్ళు ఊళ్ళు వెళ్ళిపోతాయి. భూకంపం వచ్చిందనుకోండి, నీ భవంతులన్నీ నేలమట్టం అయిపోతాయి. ఒక వాయు ప్రకోపం వచ్చిందనుకోండి, అతలాకుతలం చేసేస్తుంది వ్యవస్థ అంతా. అగ్ని ప్రకోపించిందనుకోండి, చూడండి అమెరికాలో అక్కడ అగ్ని దావాలు కొన్ని కొన్ని లక్షల ఎకరాలు తగలడిపోయి ఊళ్ళు ఊళ్ళు తగలడిపోయినాయి. అగ్ని అలా ప్రకోపించిందనుకోండి, నిన్ను బాగలేదు. ఇలా ప్రకృతి ప్రకోపించకుండా కావాల్సిన చూసే బాధ్యత నీదే. ప్రకృతిని వాడుకుంటున్నావు కాబట్టి ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు వరుణ.
అభిద్రోహ మనుష్యాచరణ అచిత్తీయత్తవ ధర్మాయోపి. కనీసం నీ మనస్సులో ఇది అధర్మము అన్న ఆలోచన పుట్టట్లేదు. భూమిని గుల్ల చేసి పూర్వకాల ఋషీశ్వరులు ఎలా ఉండేవారు? అడవుల్లో ఉండేవారు. వాళ్ళు మనకి మళ్ళీ ఇంత బిల్డింగ్లు కట్టేవారు కాదు. అలా గుహల్లోనూ చెట్ల కింద అలా పర్ణశాలలు కట్టుకుని ఉండేవారు. రాలిపోయిన కర్రలతో చిన్న గుడిసె వేసుకొని చెట్టు నరకకుండా ఆ పర్ణశాలలో వాళ్ళు ఉండేవారు. అలాగా జీవించేవారు వాళ్ళు. దొరికిన కందమూలాలు తినేవాళ్ళు వాళ్ళు. ఈ ప్రకృతిని ప్రేమించేవాళ్ళు, ప్రకృతిని పూజించేవాళ్ళు, ప్రకృతిని గౌరవించేవాళ్ళు, ప్రకృతిని కాపాడేవాళ్ళు. ఆ జీవిత విధానం అంటే యాన్షియంట్ కల్చర్ అంటే పురాతన సంస్కృతి సంప్రదాయం అటువంటిది. ఇప్పుడంతా ప్రకృతిని దోచేయటం, నాశనం చేసేయటం, దానికి తిరిగి ఏమీ ఇవ్వకపోవటం. ఇవ్వమంటే నాకు ఖాళీ లేదంటాం, నా డబ్బులు లేవంటాం, నాకు కుదరదంటాం, ఏం అబద్ధాలు ఆడతాము. ఏ వాడుకున్నప్పుడు తెలియదా నీకు తిరిగి తిరిగి ఇవ్వాలని? కాబట్టి నువ్వు ఇవ్వాలనే భావన లేకుండా బతికేస్తున్న ఈ జనాభా అంతా కూడా ద్రోహులు. కాబట్టి ఈ కనీసం నేను ధర్మం ఆచరించాలి, దీనికి ఏదైనా ఇవ్వాలి అన్న భావం లేకుండా బతికేస్తున్నారు. కితవాసో యద్రిపుర్నదీవి అంటే రిపుహు కిరణములు ఎటువంటివి? రకరకాల పాపపు పనులు చేసేస్తున్నావు. ఇది పాపం నీకు తట్టట్లా. నీకు ఆహారం కోసం జీవిని కసకసా కోసి చంపేస్తున్నావు. నీ ఆహారం కోసం ఒక గుడ్డను చిదిమేస్తున్నావు. ఏ నీ గుడి చెప్తే నువ్వు ఊరుకుంటావా? నీ తలకాయ కోసేస్తే నువ్వు ఊరుకుంటావా? నీ దాని ప్రాణం కదా అది, దాన్ని కొట్టి చంపేస్తున్నావు. దాన్ని ఒక పులి లేని చంపు తినేస్తుంది, నీకు జ్ఞానం లేదు కాబట్టి. నువ్వు మనిషివి కదా, ఏ చెట్టు కాసే కాయ సరిపోదా నీకు? ఇది ఈ జీవులే ఆహారం కావాల్సి వచ్చిన నీకు, అవి గిలగలా కొట్టుకుంటే నీకు అంత ఆనందంగా ఉందా నీకు? ఇదంతా ద్రోహం కదా. భగవంతుడు అందరినీ సమానంగా పుట్టించాడు. ప్రతి దానికి ప్రాణం పోశాడు. ప్రతి దానికి సుఖము, దుఃఖము, బాధ, ఆనందము అన్నీ ఉంటాయి. నీకెంత ఉందో దానికి అంతే ఉంటుంది. నీ సుఖం కోసం, నీ స్వార్థం కోసం, నీ యొక్క స్వలాభం కోసం అనేక జీవుల్ని ఎంత హింసిస్తున్నావో ఊహించుకో. ఒకసారి ఒక వెళితే, ఒక చికెన్ సెంటర్ దగ్గర పెడితే, అక్కడ పనుండి పెడితే ఆ కోడిని బలవంతంగా లాకి రెక్కలు వెలదిప్పేసి దాన్ని ఆ కోసేసి మెడతిప్పేసి కాల్చేసి, అంత అవసరమా? అంత హింసించేసి దాన్ని ఎలా మింగగలుగుతున్నావు? అది ఎంత ఏడ్చి గిలగిలా కొట్టుకుంటే నీ కడుపు నిండుతుందనే విషయం నువ్వు తలుచుకుంటే నీ గుండె బద్దలైపోవట్లేదు, అవ్వట్లేదు. అంటే నీ గుండె రాయి అయిపోయింది అనమాట. నీ బాధే బాధ, ప్రపంచ బాధ నీకు బాధ కాదు. నీ సుఖమే సుఖం, దేని సుఖం నీ సుఖం కాదు. నీకు కావలసిన డబ్బు మాత్రమే, అది ఏమైపోయినా పర్లేదు. నువ్వేమనుకో, నీకు ఎవరు చేస్తే నువ్వు ఊరుకుంటావా? ఊరుకో. అంటే నీవు స్వార్థపరుడివి. నీ స్వార్థం కోసం ప్రపంచం దేన్నైనా బలిచ్చేస్తావు, దేన్నైనా నాశనం చేసేస్తావు, ఎన్ని ప్రాణులే హింసించేస్తావు, ఎన్ని ఎట్లా నువ్వు ఎలా పడితే అలా జీవించేస్తావు, పైగా ధర్మాత్ముణ్ణి అని ఉష్ణేషనే గిరిచరాయుకులం జ్ఞానాం పదగే నమః అని చెబుతుంది. మళ్ళీ పెద్ద పెద్ద కిరీటాలు పెట్టుకుంటాం, పెద్ద పెద్ద తెల్ల బట్టలు వేసుకుంటాం, మంచి మంచి కిరీటాలు పెట్టుకుంటాం, టోపీ పెట్టుకుంటాం, బూట్లు వేసుకుంటాం, నీ గొప్పవాడిని చెప్పేస్తాం. చూసే జీవితం అంతా చూస్తే హింస, మాయ, మోసం, ద్రోహం ఇదంతా ఉంది. కానీ నువ్వు అంగీకరించవు. పక్కోడు చేస్తే నేను చేస్తానంటావు. అంటే పక్కోడు ఏదో పని చేస్తాను, చేస్తావా? ప్రతి పని విశ్లేషించి చేసుకుంటూ ఉండాలి. బోలన దేవా ప్రార్థన చేస్తున్నాం.
వీళ్ళందరూ కూడా ధన సంపాదన అనేటువంటి మాయలో పడిపోయి ఆ ధనం సంపాదించడం కోసం చేసే పనులన్నీ కూడా అకృత్యాలు చేసేస్తున్నారు. భగవంతుడు ఉదాహరణకి నీకు నలుగురు పిల్లలు ఉంటారు, ఒకరినొకరు కొట్టేస్తుంటే ఊరుకుంటావా? అని కొట్టారు, ఆడికి డబ్బు వచ్చేస్తున్నాను, చిన్న కొడుకు పెద్ద కొడుకు చూసి కొట్టించేస్తావా? చంపించేస్తావా నువ్వు? చంపిస్తే ఊరుకుంటావా నువ్వు? ఏ మరి భూమి పుట్టిన బిడ్డలు మనందరం కదా, ఒకరిని కొట్టేసుకుంటే ఆ భూమి ఊరుకుంటుందా? మనందరం భూమి పుట్టిన బిడ్డలం, మనకి పుట్టిన బిడ్డలు నలుగురు సమానంగా ఉండడం మనం ఎలా కోరుకుంటామో ఈ భూమి మీద పుట్టిన బిడ్డలు కూడా భూమి అలాగే కోరుకుంటుంది. అందరూ సమంగా జీవించండి, ఆనందంగా జీవించండి, ఒకరికొకరు పాడు చేసుకోకుండా జీవించండి తల్లి కోరుకుంటుంది. అలా బిడ్డలు అలాగా చేస్తే తల్లికి ఎంత ఆక్రోశం ఉంటుంది? అలా ఈ భూమి ఎంత ఆక్రోశిస్తోంది నీకు తెలుస్తోంది? నీకేమన్నా అది రేపు కర్మరూపంగా నేను వెన్నాడుతోంది, జన్మాంతరంలో కిందకు తొక్కేస్తోంది, పశుపక్షులు చేసేస్తోంది. నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ క్షణం ఆనందంగా ఉన్నాను అనుకుంటావు, ఈ క్షణం ధనం సంపాదించాను అనుకుంటావు, ఈ క్షణం సుఖంగా ఉన్నాను అనుకుంటావు. ఈ క్షణం ఈ క్షణంలో ఉండదు. రేపు ఈ క్షణం నీకు భయంకరమైన రూపంగా వస్తుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? ఏమీ చెయ్యలేవు. వరుణ ప్రార్థన చేస్తున్నాం. ఈ మానవుల ఆలోచన కలియుగంలో ఈ పాపపుణ్యాలు లేవు, ధర్మాధర్మాలు లేవు, విచక్షణలు లేవు. ఒక్కటే ఎంత సంపాదించామా, ఎలా ఎలా సంపాదించా కూడా లెక్కలేదు, ఎంత సంపాదించామా, దానికి ఏ మార్గం తొక్కామా లేదు. కానీ మనిషి నీకు ధర్మం ఉంది. పుట్టిన లేచిన దగ్గర నుంచి ఉదయం సూర్యుడు వచ్చాడు అని రాకముందు నమస్కారం చేయాలి. నీ ఇంటికి పెద్దవాడు వస్తే గౌరవించారంటే గౌరవిస్తావు. మరి సూర్యుడు ఉదయం దేవుడు వస్తున్నాడు, నమస్కరించావా? సూర్యోదయం అయిన తర్వాత నువ్వు మొహం కడుక్కుంటే సూర్యుడు ఉమ్మేసినట్టే లెక్క. ఉదయం అయిన తర్వాత నువ్వు మొహం కడికావా, తుపుకును ఉమ్ముతావు కదా, అది సూర్యుడిని ఉమ్మేసినట్టు లెక్క. మరి ఆ ద్రోహం ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఏ అంత లేవలేవా? కాబట్టి తర్వాత పడుకో అని తప్ప అప్పుడు అసలు ఉదయం సమయంలో ఎందుకు పడుకుంటున్నావు? అస్తమయ సమయంలో ఎలా పడుకుంటున్నావు నువ్వు? నీ ఇంటికి ఎవరైనా వెళ్ళిపోతున్నారు, పెద్దవాళ్ళు వచ్చి బయటికి వెళ్ళిపోతున్నారు, కూడా సాగనిపోతావు కదా. అస్తమయ సమయంలో ఎలా పడుకుంటావు నువ్వు? అర్ఘ్యమిచ్చుకోవాలి, ఉదయం అర్ఘ్యమిచ్చుకోవాలి. ఏమిస్తున్నావు నువ్వు? కాబట్టి ఇవన్నీ కూడా నీవు కనిపించకుండా దేహ లాలసతో, ఈ దేహం మీద వ్యామోహంతో ధర్మం అనేది దాన్ని మర్చిపోయి ధర్మం తెలియకుండా బతికేసి నే ధర్మాత్మని, పుణ్యాత్మని, గొప్ప గొప్పవాడిని, కొబ్బరికాయ కొట్టాను, అట్టిపడిచ్చాను, వంద చేపలు చేసి ఏకాదశి ఉపవాసం చేస్తావా? ఏకాదశి ఉపవాసం చేసి ఉప దానికి పారణ వంద చేపలు, ఏం ప్రయోజనం? ఏకాదశి ఉపవాసం ఎందుకోసం చేశావు నువ్వు? భక్తి కోసం చేసావు. పారణ చేసావు నువ్వు? అవును, చేసావు. దేవుడు నీకు ఆ ఉపవాసం ఫలితాన్ని ఇస్తాడు అనుకుంటున్నావా? ఏమి ఇవ్వడు. నువ్వు ఎలా ఉండాలంటే నీలాంటి వాళ్ళే అన్ని జీవులు అనుకోవాలి, ఈ ప్రపంచం అంతా నీలాంటిదే అనుకోవాలి. నీకు ఎలాగైతే బాధ కలుగుతుందో అందరికీ అదే బాధ కలుగుతుంది అనుకోవాలి. అది గుర్తించాలి. అది గుర్తించని నువ్వు సరి చేసుకోవాలి. ఇలా ఉండాలని నిర్ణయించుకోవాలి.
కొంచెం ఇలా సైడ్కి తిరిగి ఆయన్ని జూమ్ చేసుకోండి, నేను చిన్నగా ఇలా ఆయన సెంటర్ ఇక్కడే ఉండండి, ఆయన సెంటర్ చేసుకోండి.
ఈ ధర్మం తెలుసుకోవాలి, ఇది నీతి పద్ధతి తెలుసుకోవాలి అందప్ప ఎలా పడితే అలా కట్టేయడం ధర్మం కాదు. ఈ మంత్రం చెప్తున్నారు వరుణదేవ. వరుణుడు అంటే ఎవరు? ఎవరుని వరుణుడు అంటాడు. వరుడు ఏం ఏం చేస్తాడు? వరుడు ఏం చేస్తాడు? వర్షం కురిపిస్తాడు. వర్షం అంటే ఏ వర్షం? ఆ వర్షం వల్లే నీకు ఆహారం, ఆ వర్షం వల్లే నీకు బలం, ఆ వర్షం వల్లే నీకు సంపద, ఆ వర్షం వల్లే నీకు జీవితం, అన్ని ఆ వర్షం వల్లే లభిస్తోంది. కాబట్టి ఆ వర్షం కాదు, అది అనుగ్రహ వరము. వరాల దేవుడు చెప్తుంది. వరుణుడు అంటే ఎవరు? ఈశ్వరుడే. ఇక్కడ ఈశ్వరుడి వరుణ అన్న నామంతో చూపిస్తోంది వేదం. మనం ఈశ్వరుడు పంచభూతాలని చెప్పాం. పృథివీ ఈశ్వరుడే, జలం ఈశ్వరుడే. ఆ జలం వరుణుడు కదా, ఆ జలం ఈశ్వరుడే. ఈశ్వర ప్రార్థన చేస్తున్నాం.
ఈ ప్రజలందరూ కూడా ఇది కలియుగం, ఈ ధర్మానికి అధర్మానికి తేడా తెలియదు, పాపం పుణ్యం తేడా తెలియదు. కేవలం స్వార్థం ఒకటే ఇక్కడ ప్రాధాన్యత వహిస్తుంది, స్వలాభం మాత్రమే ప్రాధాన్యత వహిస్తుంది. నేను బాగుండాలంతే ఏదేమైనా పర్లేదు, నాకు ధనం కావాలంటే ఏదేమైనా పర్లేదు. ఈ స్వభావంతో మనిషి, స్వార్థంతో జీవించే మనిషి ధర్మాన్ని అతిక్రమించి మహామహాపాపిగా మారిపోతున్నాడు. ఇక్కడ అధర్మాయోపి ధర్మాయోపి అధర్మాయోపి. ధర్మం అంటే ఎవరైనా తెలుస్తుందా? అలా అడిగేవాడు ఎవడన్నా ఉన్నాడా? ధర్మం అంటే ఏమిటి? దేని ధర్మం అంటారు? ధర్మానికి నాలుగు పాదాలు ఉన్నాయి చెప్పాము. ఏమిటి ధర్మాలు? ఒకటి ఏమిటి? ఒకటిది తపస్సు, రెండవది దానం, మూడవది యజ్ఞం, నాలుగవది అహింస. ఎవరు ఈ వీటిని ఆచరిస్తున్నారు? అహింస ఎవరు ఆచరిస్తున్నారు? యజ్ఞం ఇప్పుడు మనం వచ్చి ఇక్కడ యజ్ఞం చేయండి చెబితే యజ్ఞం జరుగుతుంది, లేకపోతే యజ్ఞం ఏది? ఎంతసేపు నుల్లేసుకుంటే తప్ప, ఎంతసేపు ఉబ్బడి చేసుకుంటే తప్ప, నేను దైవానికి అలా చెయ్యాలి, నేను తిరిగి ఇవ్వాలి, ఈ భూమికి హవిస్సివ్వాలి, వరుడికి హవిస్సివ్వాలి, అగ్ని హవిస్సివ్వాలి, పంచభూతాలు హవిస్సివ్వాలి, లోకంలో దేవతాశక్తులు హవిస్సివ్వాలన్న భావన ఎక్కడ? నైవేద్యం పెట్టడం తెలియదు, అదే నమస్కారం పెట్టడం తెలియదు, మరి మా వాళ్ళకి ఇచ్చింది ఎక్కడ? కాబట్టి ఈ ఆలోచన ద్వారా మార్పు రావాలి. మార్పు రాకపోతే ఇదే ధర్మంగా భావించి ఇలాగే బతికేస్తాను. నేను వ్రతాలు చేశాను, నోవులు చేశాను, యతాలు చేశాను, ఎవరు చేయమన్నా నేను అగ్నిహోత్రానికి హవిస్సు ఇవ్వకుండా, దేవత హవిస్సు ఇవ్వకుండా నువ్వు ఎన్ని చేస్తే ప్రయోజనం? మనిషి పుట్టావు, నువ్వు ధర్మం ఆచరించవలసిందే, తెలియదు తెలుసుకోవాల్సిందే, తెలుసుకుని ఆచరించవలసిందే. అలా ధర్మం ధర్మంలో యజ్ఞం ముఖ్యమైనది. దానం ఉంటుంది, ఇందులో తపస్సు ఉంటుంది, అహింస ఉంటుంది, యజ్ఞం ఉంటుంది. అవి తెలుసుకో, అదే ధర్మం అంటే. ధర్మం నాలుగు పాదాలు ఉంటాయి. ధర్మం అంటే అధర్మాయోపి అని చెప్పారు ఇక్కడ. ధర్మాయోపి అధర్మాయోపి. ధర్మం అంటే ఏమిటి? ధృతి, క్షమ, దమం, అస్థేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, ధీ, విద్య, సత్యం, అక్రోధం, దశకం ధర్మ లక్షణం చెప్పింది. పది లక్షణాలు ఉంటాయి ధర్మం అంటే. ధృతి, క్షమ, దమస్తేయం, శౌచమింద్రియ నిగ్రహ, ధీ, విద్య, సత్యం, అక్రోధం, దశకం ధర్మ లక్షణం. ఈ పది లక్షణాలు ఉండాలి. ఎక్కడున్నాయి? ఎక్కడ లక్షణాలు ఉన్నాయి? ఆ లక్షణాలు ఏ ఒక్క లక్షణం ఉందని చూపిస్తే ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. కాబట్టి లక్షణాలు చెప్తే ఆశ్చర్యపోతారు. అక్కడ ఈ మంత్రార్థం చేస్తే కాబట్టి ధర్మం అనేముంటుందని తెలుసుకో. ఏ లక్షణం ఉంటే ధర్మం ఉంటుందో. మామిడి పండు తీయగా ఉంటుంది, జామ పండు తీయగా ఉంటుంది, ద్రాక్ష పండు పుల్లగా ఉంటుంది, ధర్మం ఉంది. చేప ఈదుతుంది, పాము పాకుతుంది, పక్షి ఎగురుతుంది, దానికి ధర్మం ఉంది. మనకి ఏం చేస్తారు? మనకి ధర్మం ఏది? మన ధర్మం తెలియదు, అది పశుధర్మం. మనకి మనిషి ధర్మం ఉండాలి. కాబట్టి ఈ తెలుసుకుని జీవించాలి మనిషి, పశువులు జీవించకూడదు. కాబట్టి వరుణదేవ ప్రార్థన చేస్తున్నాం, మహాదేవ, వీళ్ళు తెలుసుకున్నది తెలుసుకుంటాం లేదు. ఇదే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.